కైలాసంలో పార్వతీదేవి తన ఉద్యానవనంలో పూసిన పువ్వుల్ని చూస్తూ ఉంటుంది. మరోవైపు వినాయకుడు వేదాలను పఠిస్తూ ఉంటాడు. మహాశివుడేమో ధ్యానంలో కూర్చునుంటాడు. ఇంతలో వినాయకునికి ఒక విషయం గుర్తుకొస్తుంది. వెంటనే వినాయకుడు ఉద్యానవనంలో కూర్చుని ఉన్న పార్వతీదేవి వద్దకు వెళ్తాడు. ఏమిటి వినాయక, ఇలా వచ్చావు? ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పాలా?
అవునమ్మా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇది ఆషాఢమాసం. మరికొన్ని రోజులలో కార్తికేయుని పుట్టినరోజు రాబోతుంది. ఈ విషయాన్ని మీకు గుర్తు చేయడం కోసమే ఇలా వచ్చాను.
అవునా, మంచి విషయాన్ని గుర్తు చేశావు.
అమ్మా, మనం కార్తికేయుని పుట్టినరోజు వేడుకని ఘనంగా జరపాలి. ఎలాగూ కార్తికేయుడు ప్రస్తుతం కైలాసంలో లేడు. భూలోకంలో తన భక్తుల్ని రక్షించుకోవటానికి వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి మనం కైలాసం అంతా అలంకరించాలి.
అలా వినాయకుడు పార్వతీదేవి కార్తికేయుని పుట్టినరోజు వేడుకని జరపాలని అనుకుంటారు. ఇంతలో కార్తికేయుడు కైలాసానికి వచ్చేస్తాడు.
అమ్మా, నాన్న, ఎక్కడున్నారందరూ?
అలా కార్తికేయుడు కైలాసంలోకి రాగానే ధ్యానంలో ఉన్న మహాశివుని వద్దకు వెళ్లి ప్రణామాలను తెలియజేస్తాడు.
పుత్ర, నువ్వు వెళ్ళిన కార్యం ఎలా జరిగింది? నువ్వు నీ భక్తుల్ని కాపాడుకోగలిగావా? మీ దయ అలాగే అమ్మదయ ఉన్నన్ని రోజులు నేను నా భక్తుల్ని సులభంగా కాపాడుకోగలను. వాళ్ళిప్పుడు చాలా ప్రశాంతంగా ఉన్నారు.
అలా మహాశివుడు కార్తికేయునితో మాట్లాడుతూ ఉండగా వినాయకుడు మరియు పార్వతీదేవి చూస్తారు. వారు చూసి ఇలా అనుకుంటారు, అయ్యో, కార్తికేయునికి తెలియకుండా అతని పుట్టినరోజు వేడుకలు జరపాలి అని అనుకున్నాం. కాని కార్తికేయుడు కైలాసంలోనే ఉన్నాడు.
అవునమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం? మనం కార్తికేయునికి తెలియకుండా అతని పుట్టినరోజు వేడుకల్ని జరపాలి. ఒక పని చేయమ్మా, నువ్వు కార్తికేయునికి ఏదో ఒక పని చెప్పు.
అలా వినాయకుడు మరియు పార్వతీదేవి మహాశివుని వద్దకు వస్తారు.
అమ్మా, మీకు తెలుసా, నేను అసురుల్ని సంహరించి నా భక్తుల్ని కాపాడుకున్నాను.
విజయోస్తు పుత్రా, నువ్వు ఎప్పుడూ ఇలాంటి విజయాలను ఎన్నో సాధించాలని కోరుకుంటున్నాను.
అవును కార్తికేయ, నువ్విలానే ఎన్నో యుద్ధాలు చేసి అన్నింట్లో విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
స్వామి, ఉదయం నుండి నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఈ నొప్పిని నేను భరించలేకపోతున్నాను.
ఏంటి తలనొప్పా? ఎందుకు? చూస్తుంటే బాగానే ఉన్నావుగా.
మీరు ఊరుకోండి. చూడటం వేరు, అనుభవించడం వేరు. నేను చాలా నొప్పిని అనుభవిస్తున్నాను. పుత్రా కార్తికేయ, నాకొక సహాయం చేయగలుగుతావా?
అమ్మా, ఏంటి అలా అడుగుతున్నావు? నువ్వు నన్ను శాసించాలి, అంతేకాని సహాయం కోసం వేడుకోకూడదు. చెప్పమ్మా, నన్నేం చేయమంటావు?
అందుకోసం నువ్వు భూలోకానికి వెళ్లాల్సుంటుంది. ఇప్పుడే భూలోకం నుండి వచ్చావుగా, తిరిగి భూలోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నాను మాత. మీ తలనొప్పిని తగ్గించటానికి నేను ఎక్కడికైనా వెళ్ళగలను. చెప్పండి, నేనేం చెయ్యాలో?
పుత్రా, నువ్వు భూలోకానికి వెళ్ళాలి. భూలోకంలో ఉన్న నా ప్రతి ఒక్క గుడికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడున్న కుంకాన్ని సేకరించి నా కోసం తీసుకుని రావాలి. ఆ కుంకాన్ని నేను నుదుటిన ధరిస్తే తప్పితే ఈ తలనొప్పి తగ్గదు. అలా పార్వతీదేవి చెప్పడంతో కార్తికేయుడు భూలోకానికి వెళ్ళిపోతాడు.
అమ్మా, భూలోకంలో మీ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అన్ని ఆలయాలకు వెళ్ళి కుంకాన్ని సేకరించాలి అంటే నాకు తెలిసి చాలా సమయం పడుతుంది. అంతేకాదు, మీ ఆలయాలు బోలెడన్ని ఉన్నాయి. ప్రతి ఆలయానికి వెళ్ళి కుంకాన్ని సేకరిస్తే ఆ కుంకం ఒక గుట్టగా మారిపోతుంది.
నిజమే పుత్రా, ఇది ఒక పెద్ద కార్యమే. కాని కార్తికేయుణ్ణి కైలాసంలో ఉండనివ్వకుండా ఉండాలంటే ఏదో ఒక పని అప్పగింపక తప్పదు. అందుకే నేనీ పనిని అప్పగించాను అంటూ వినాయకుడు పార్వతీదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు వారు పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన అలంకారాన్ని మొదలు పెడతారు. వినాయకుడు మరియు పార్వతీదేవి నందితో కలిసి కైలాసం మొత్తాన్ని శుభ్రం చేయడం మొదలు పెడతారు. అలా వాళ్ళు కైలాసం మొత్తం శుభ్రం చేస్తూ ఉంటారు.
ఏం జరుగుతుంది ఈ కైలాసంలో?
స్వామి, రాబోయే 3 రోజుల్లో కార్తికేయుని పుట్టినరోజు రాబోతుంది. అతనికి తెలియకుండా అతని పుట్టినరోజు ఏర్పాట్లను చేస్తున్నాం. అందుకే నేనతనిని భూలోకానికి పంపాను.
హో, అందుకేనా తలనొప్పి అని అబద్ధం చెప్పావు?
<laughs> అవును స్వామి. ఇంతలో
అమ్మా, అమ్మా,
కార్తికేయుడు కైలాసంలోకి వచ్చేస్తాడు. కార్తికేయుని చేతిలో చాలా కుంకుమ కూడా ఉంటుంది. ఏమిటి పుత్రా, ఇలా వచ్చావు?
ఇదిగో అమ్మా, వెంటనే ఈ కుంకాన్ని నీ నుదుటిన ధరించు. వెంటనే నీ తలనొప్పి మటుమాయమవ్వాలి.
అరే పుత్రా, నువ్వు భూలోకంలో ఉన్న అన్ని ఆలయాలకు వెళ్ళావా? అన్ని ఆలయాలకు వెళ్ళి ఈ కుంకాన్ని సేకరించొచ్చావా?
అవునమ్మా, నేను ప్రతి ఆలయానికి వెళ్ళాను. నా మయూరం సహాయంతో ఎంతో వేగంగా వెళ్ళగలిగాను. అలాగే ప్రతి గుడిలో నేను గోరంత కుంకాన్ని తీసుకున్నాను. ఇదిగో ఇంత కుంకం తయారైంది. త్వరగా వీటిని నుదుట ధరించండి.
అలా కార్తికేయుడు కోరడంతో మహాశివుడు ఆ కుంకాన్ని పార్వతీదేవి నుదుటిన పెడతాడు. ఇక కార్తికేయుడు తన గదిలోకెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
ఏమిటమ్మా ఇది? ఆలస్యంగా కైలాసానికి వస్తాడు అనుకుంటే త్వరగా వచ్చేశాడు. నిజంగా కార్తికేయుడు అసాధ్యుడు, ఏ పనైనా క్షణాల్లో చేయగలడు.
స్వామి, మీరే ఏదైనా ఒక మార్గాన్ని సూచించండి. వెంటనే కార్తికేయుణ్ణి కైలాసం నుండి భూలోకానికి పంపండి. అప్పుడే మేము అన్ని ఏర్పాట్లను ప్రశాంతంగా చేసుకోగలం. అలా పార్వతీదేవి అడగడంతో మహాశివుడు కార్తికేయుని వద్దకు వెళ్ళి ఇలా చెబుతాడు.
కార్తికేయ, ఒక పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఏమిటి నాన్నగారు అది? అసలేం జరిగింది? ఉదయం నుండి నా ఢమరుకం కనిపించటం లేదు. నా ఢమరుకాన్ని ఎవరూ అపహరించినట్టున్నారు. ఖచ్చితంగా అది అసురుల పనే అయ్యుంటుంది. నువ్వు సకల లోకాలు తిరిగి నా ఢమరుకాన్ని నాకు తెచ్చిపెడతావా? తప్పకుండా నాన్నగారు, నేనిప్పుడే ఢమరుకాన్ని వెతకటానికి వెళ్తాను.
కార్తికేయుడు తిరిగి డమరుకాన్ని వెతకడానికని వెళ్ళిపోతాడు. అరే, కార్తికేయుడు కైలాసం నుండి వెళ్ళిపోతున్నాడు అన్నట్టు అతనికి ఏ కార్యం అప్పచెప్పారు?
ఢమరుకం పోయింది అని చెప్పాను, దాన్ని వెతకటానికే వెళ్తున్నాడు. నాన్న, కార్తికేయుడు ఎలాంటి పనినైనా క్షణాల్లో చేయగలడు. మీరేమో ఇంత చిన్న పనిని అప్పగించారు. అతను క్షణాల్లో ఆ ఢమరుకాన్ని వెతికి తీసుకొచ్చేస్తాడు. నా డమరుకం నా దగ్గరే ఉంది. నేనతనితో అబద్ధం చెప్పాను. నా అంతట నేను నా డమరుకాన్ని అతనికి కనిపించేలా చేసేంతవరకు అతను కైలాసానికి రాలేడు.
అలా మహాశివుడు చెప్పడంతో పార్వతీదేవి మరియు వినాయకుడు కైలాసం శుభ్రం చేయడం తిరిగి మొదలు పెడతారు. ఆపై కైలాసాన్ని ఉద్యానవనంలో ఉన్న పువ్వులతో చక్కగా అలంకరిస్తారు. కైలాసమంతా కలకల్లాడుతూ ఉంది. ఇప్పుడిక మనం కాస్త విశ్రాంతి తీసుకుందాం. మళ్ళీ పనిని రేపు మొదలు పెడదాం. అలా వాళ్ళు కైలాసమంతా అలంకరించడంతో బాగా అలసిపోతారు. పార్వతీదేవి మరియు వినాయకుడు తమ మందిరాల్లో విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి కార్తికేయుని కోసం పిండి వంటల్ని తయారు చేయడం మొదలు పెడతారు.
అమ్మా, తమ్ముడి కోసం ఎలాంటి పిండి వంటలు తయారు చేస్తున్నావు?
మీ అందరికీ ఎంతో ఇష్టమైన లడ్డూలను తయారు చేస్తాను. అలాగే అరిసెలు, కుడుములు, బొబ్బట్లు వంటివి కూడా తయారు చేస్తున్నాను. ఇవన్నీ కార్తికేయుడికి ఎంతో ఇష్టం.
వీటన్నిటినీ తయారు చేయాలంటే చాలా సమయం పడుతుంది. అమ్మా, నేను కూడా నీకు సహాయం చేస్తాను.
వినాయకుడు కూడా తల్లికి సహాయం చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కలిసి పిండి వంటల్ని తయారు చేయడం పూర్తి చేస్తారు. మరోవైపు పార్వతీదేవికి ఒక ఆలోచన కలుగుతుంది.
కార్తికేయునికి ఒక ఆయుధాన్ని ప్రసాదిస్తే బావుంటుంది. అతడు ఎప్పుడు యుద్ధాలను చేస్తూ ప్రజలను రక్షిస్తూ ఉంటాడుగా.
అవును, అతనికంటూ ఒక ఆయుధం అవసరం.
నాకు కొంత సమయాన్నివ్వండి. నేనిప్పుడే ఒక ఆయుధాన్ని తయారు చేసి తీసుకొనొస్తాను. అలా పార్వతీదేవి ఒంటరిగా కూర్చొని తన శక్తి మొత్తాన్ని పోగేసి ఒక ఆయుధాన్ని తయారు చేస్తుంది. ఆ ఆయుధమే వేల్. అలా పుట్టినరోజుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి కావడంతో అందరూ చాలా ఆనందంగా ఉంటారు. మరోవైపు మహాశివుడు తన డమరుకాన్ని కార్తికేయుడి ముందు పడేస్తాడు. కార్తికేయునికి డమరుకం దొరకడంతో ఎంతో ఆనందంగా కైలాసానికి వస్తారు. కైలాసమంతా కలకల్లాడుతూ ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
అరే, ఏంటి కైలాసమంతా కళకళ్లాడుతుంది? అసలేం జరుగుతుంది
అంటూ కార్తికేయుడు మహాశివుని వద్దకొచ్చి డమరుకాన్ని తండ్రికి అందిస్తాడు. ఇంతలో పార్వతీదేవి మరియు వినాయకుడు కార్తికేయుని వద్దకొచ్చి ఇలా అంటారు. పుట్టినరోజు శుభాకాంక్షలు పుత్రా.
పుట్టినరోజు శుభాకాంక్షలు కార్తికేయ. నువ్విలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
అలా కైలాసంలో ఉన్న వాళ్ళంతా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో కార్తికేయుడు ఆశ్చర్యపోతాడు. అలాగే వాళ్ళందరూ తమ చేతులతో పువ్వులను తీసుకుని కార్తికేయునిపై వేస్తారు. కార్తికేయుడు ఎంతో సంతోషిస్తాడు. మరోవైపు పార్వతీదేవి తాను ఎంతో కష్టపడి తయారు చేసిన వేల్ ఆయుధాన్ని కార్తికేయునికి అందిస్తుంది. కార్తికేయుడు ఆ ఆయుధం చూసి ఎంతో సంతోషిస్తాడు.
చాలా ధన్యవాదాలమ్మా. ఈ ఆయుధం ఎంతో బాగుంది. ఇలాంటి ఆయుధాన్ని నాకు ప్రసాదించినందుకు మీకు ధన్యవాదాలు.
అంతేకాదు పుత్రా, నేను నీకోసం ఎన్నో రకాల పిండి వంటల్ని కూడా తయారు చేశాను. వచ్చి భోజనం చెయ్యి
అంతకంటే ముందు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఉంది.
అంటూ కార్తికేయుడు పార్వతీదేవి మరియు మహాశివుల పాదాలకి నమస్కరించి ఆశీర్వాదాన్ని తీసుకుంటాడు. కార్తికేయుడు ఎంతో ఆనందిస్తాడు. అలా కైలాసంలో శివకుటుంబమంతా కార్తికేయుని పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుతారు. కైలాసంలో మహాశివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. పార్వతీదేవి తన పుత్రులతో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలో మహాశివుడు ధ్యానం నుండి బయటికొస్తాడు.
చాలా ఆకలిగా ఉంది. ఇంత ఆకలిని నేనెప్పుడూ చూడలేదు. త్వరగా ఏదైనా ఆహారాన్ని భుజించాలి. ఆకలి, ఆకలి
అంటూ మహాశివుడు కేకలు వేస్తాడు. ఇంతలో అక్కడికి పార్వతీదేవి, వినాయకుడు, కార్తికేయుడు మరియు నంది వస్తారు.
పార్వతి, నాకు చాలా ఆకలిగా ఉంది. వెంటనే ఏదైనా ఆహారాన్నివ్వు.
క్షణాల్లో నా మాయ ద్వారా ఆహారాన్ని సృష్టిస్తాను స్వామి.
లేదు లేదు, మాయతో సృష్టించే ఆహారం నాకొద్దు. నాకు నీ చేత్తో చేసిన ఆహారం మాత్రమే కావాలి. నాన్నగారు, ఎప్పుడూ లేంది మీకింత ఆకలెందుకేస్తుంది? అందుకు నా దగ్గర సమాధానం లేదు. నాకు మాత్రం ప్రస్తుతం ఆకలిగా ఉంది. నా ఆకలిని తీర్చండి.
ఇప్పుడే వెళ్ళి నేను వంట మొదలు పెడతాను స్వామి. పిల్లలు, మీరు కూడా నాకు సహాయం చేయాల్సుంటుంది.
తప్పకుండా చేస్తామమ్మా.
అలా పార్వతీదేవి వినాయకునికి అలాగే కార్తికేయునికి వంటగదిలోకి తీసుకుని వెళ్లి పనిని అప్పచెప్తుంది.
అమ్మా, మనం ముందుగా ఎలాంటి వంటల్ని తయారు చేయాలో ఆలోచిద్దాం. ఆ తర్వాత వంటల్ని మొదలు పెడదాం.
మనం మీ నాన్నగారి కోసం పాయసం అలాగే గారెలను తయారు చేద్దాం. అలాగే పులిహోరాని కూడా తయారు చేద్దాం. అలా పార్వతీదేవి వంటల్ని తయారు చేయడం మొదలు పెడుతుంది. పిల్లలు కూడా ఆమెకు సహాయం చేస్తూ ఉంటారు. మరోవైపు మహాశివుని ఆకలి క్షణక్షణానికి పెరిగిపోతూ ఉంటుంది.
అరే, ఏం చేస్తున్నారు వీరు? నాకెంతో ఆకలిగా ఉంది, కానీ వీరింకా భోజనం తీసుకొని రాలేదు. కాస్త ఓపిక పట్టండి ప్రభు. అమ్మగారు అలాగే పిల్లలు వంట తయారు చేస్తున్నారు. ఏ క్షణాన్నైనా వారు మిమ్మల్ని భోజనానికి ఆహ్వానించొచ్చు.
అలా నంది మహాశివునికి సర్ది చెబుతాడు. అలా కొంత సమయం గడుస్తుంది.
అమ్మా, పులిహోర తయారు చేసేశాను. ఇక నేనేమో పాయసాన్ని తయారు చేశాను.
నేను పానకం అలాగే బొబ్బట్లను తయారు చేశాను. ఇదిగో గారెలు వేస్తున్నాను. మరో 10 నిమిషాల్లో వంట పూర్తయిపోతుంది. అలా వంటగదిలో వాళ్ళంతా ఎంతో కష్టపడి వంట చేస్తూ ఉంటారు. మరోవైపు భూలోకంలో సదానందుడు అనే ఒక వ్యక్తుండేవాడు. సదానందుడు మహాశివునికి అపారమైన భక్తుడు. సదానందుడు ప్రతిరోజు మహాశివునికి పంచద్రవ్యాలతో అభిషేకం చేసేవాడు. అలాగే పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించేవాడు. సదానందుడు ప్రతిరోజు ఎవరికో ఒకరికి భోజనం పెట్టనిదే తాను భోజనం చేసేవాడే కాదు. అలా ఆ రోజు కూడా సదానందుడు పూజ చేస్తూ ఉంటాడు. సదానందుడు శివలింగం ముందు కూర్చుని ఇలా అంటూ ఉంటాడు.
స్వామి, నా పూజని అందుకున్నందుకు మీకు ధన్యవాదాలు. దయచేసి మా ఇంటికి భోజనానికి రండి, లేదా ఎవరినైనా భక్తుణ్ణి భోజనానికి పంపండి. నేను వారి కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అలా సదానందుడు వేడుకోవడంతో మహాశివునికి ఒక ఆలోచన కలుగుతుంది.
సదానందుడు ప్రతిరోజూ ఒక భక్తుడికి భోజనం పెడుతున్నాడు. ఎవరో ఒకరి ఆకలి తీర్చనిదే తాను భోజనం తినటం లేదు. ఇవాళ నేనే అతని ఇంటికి భోజనానికి వెళ్తాను
అంటూ మహాశివుడు నందిని అధిరోహించి సదానందుని ఇంటికి వెళ్తాడు.
స్వామి, ఇన్నేళ్లకు మీ దర్శనం లభించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సదానంద, నాకు చాలా ఆకలిగా ఉంది. ప్రతిరోజు నువ్వు ఎవరో ఒకరికి భోజనం పెట్టి వారి ఆకల్ని తీర్చేవాడివి. ఇప్పుడు నేను ఆకలితో నీ ఇంటి ముందు నిలబడి ఉన్నాను. నాకు ఆహారాన్ని పెట్టి నా ఆకలి తీర్చు. నేను అదృష్టవంతుణ్ణి. సాక్షాత్తు మహాశివుడే ఇంటికొచ్చి ఆకలిగా ఉంది అని భోజనం పెట్టమని అడుగుతున్నాడు. ఇప్పుడే ఇప్పుడే నేను మీకు భోజనం పెడతాను, రండి స్వామి
అంటూ సదానందుడు మహాశివుణ్ణి తన ఇంటి లోపలికి ఆహ్వానించి ఒక అరిటాకుపై రకరకాల వంటలతో కూడిన ఆహారాన్ని వడ్డిస్తాడు. మహాశివుడు భోజనం చేయడం మొదలు పెడతాడు. మరోవైపు కైలాసంలో పార్వతీదేవి తమ పిల్లలతో కలిసి వంట చేయడాన్ని పూర్తి చేసి ఉంటుంది. పిల్లలు, మనం తయారు చేసిన వంటలన్నింటినీ ఈ పెద్ద పళ్ళెంలో వడ్డించండి. ఈ పళ్ళాన్ని తీసుకుని వెళ్ళి మీ నాన్నగారి ముందు పెడదాం. అలా వినాయకుడు మరియు కార్తికేయుడు తాము తయారు చేసిన వంటల్ని ఒక పెద్ద పళ్ళెంలో పెడతారు. ఆపై పార్వతీదేవి ఆ పళ్ళాన్ని తీసుకుని వంటగది బయటికి వస్తుంది. అరే, ఏమిటి, స్వామి కనిపించడం లేదు?
అరే, నాన్నగారు ఎక్కడికి వెళ్ళినట్టు? నాన్నగారే కాదు, కైలాసంలో నందిగారు కూడా లేరు. నందిగారు కూడా లేరు అంటే నాన్నగారు కైలాసాన్ని విడిచి ఎక్కడికో వెళ్ళినట్టు అర్థం
అలా పార్వతీదేవి తమ కళ్ళను మూసుకుంటుంది. అలా దివ్యదృష్టితో చూడగా ఆమెకు మహాశివుడు సదానందుని ఇంట్లో భోజనం చేస్తూ కనిపిస్తాడు. పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. నేను ఎంతో కష్టపడి ఆహారాన్ని తయారు చేశాను. నేనే కాదు, పిల్లలు కూడా ఎంతో కష్టపడ్డారు. అలాంటిది మీరు ఎలా మేము చేసిన ఆహారాన్ని కాదు అని భూలోకానికి వెళ్ళి భక్తుని ఇంట్లో భోజనం చేయగలరు? మీకు మాకంటే ఎప్పుడూ భక్తులే ఎక్కువ అన్న విషయం నాకు తెలుసు. అందుకు నేను ఎప్పుడూ బాధపడలేదు. కాని ఇవాళ నేను ఎంతో ప్రేమతో చేసిన వంటనే తిరస్కరించారు. ఇందుకు నాకు చాలా బాధగా ఉంది.
అయ్యో, అలా బాధపడకమ్మా. అవునమ్మా, నాన్నగారు భోలాశంకరులు. ఈ విషయం మీకు తెలుసు కదా. భక్తుడు పిలవగానే వెళ్ళుంటారు.
కాని నేను ఆయన కోసం ఎంతో ప్రేమగా ఈ ఆహారాన్ని తయారు చేశాను. నా కష్టమంతా వృధా అయింది. ఇక నేను ఈ కైలాసంలో ఒక్క నిమిషం కూడా ఉండలేను. ఇప్పుడే నేను భూలోకానికి వెళ్ళిపోతాను. అలా పార్వతీదేవి భూలోకానికి వెళ్ళిపోతూ ఉంటుంది. వినాయకుడు మరియు కార్తికేయుడు పార్వతీదేవిని ఆపే ప్రయత్నం చేస్తారు. కాని పార్వతీదేవి చాలా కోపంతో కైలాసాన్ని విడిచి భూలోకానికి వెళ్ళిపోతుంది.
భూలోకంలో ఒక సాధారణ స్త్రీలా మారిపోయి ఒక గుడిసెలో తపస్సు చేసుకుంటూ తమ జీవితాన్ని గడుపుతూ ఉంటుంది.
సదానంద, నువ్వు పెట్టిన ఆహారం నాకు ఎంతో తృప్తిని కలిగించింది. నా ఆకలిని తీర్చింది. నువ్వు నా ఆకలి తీర్చావు. ఈ జన్మలోనే కాదు, మరే జన్మలో కూడా నీకు ఆహారానికి తక్కువ కాకుండా నేను చూసుకుంటాను. నిన్ను సదా రక్షిస్తూ ఉంటాను
అంటూ మహాశివుడు సదానందునికి వరాన్ని ప్రసాదిస్తాడు. ఆపై మహాశివుడు నందితో కైలాసానికి వెళ్ళిపోతాడు.
నాన్నగారు, మీకు ఈ విషయం తెలుసా? అమ్మ అలిగి కైలాసం నుంచి వెళ్ళిపోయింది. అరే, ఎందుకు? ఏం జరిగింది? అమ్మ, అలాగే మేము ఎంతో కష్టపడి మీకోసం ఆహారం తయారు చేశాం. కానీ మీరేమో చెప్పా పెట్టకుండా మీ భక్తుని ఇంట్లో భోజనం చేశారు. అమ్మ చాలా బాధపడింది నాన్నగారు. అందుకే కైలాసం నుంచి వెళ్ళిపోయింది. అమ్మ లేని ఈ కైలాసాన్ని చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. బాధపడకండి పుత్రులారా, నేను ఇప్పుడే మీ అమ్మ దగ్గరకు వెళ్తాను.
అలా మహాశివుడు కైలాసం నుండి భూలోకానికి వెళ్తాడు. భూలోకమంతా వెతకగా ఒక గుడిసెలో పార్వతీదేవి ఒక సాధారణమైన స్త్రీ రూపంలో తపస్సు చేసుకుంటూ మహాశివునికి కనిపిస్తుంది. మహాశివుడు గుడిసె బయట నిలబడి ఇలా అడుగుతాడు.
భవతి భిక్షాందేహి. తల్లి, ఆకలిగా ఉన్నాను, దయచేసి ఆహారాన్ని ఇవ్వు.
ఆ మాటలు విన్న పార్వతీదేవికి ధ్యానం నుండి మెలకువ కలుగుతుంది. ఓహో, వచ్చింది సాక్షాత్తు మహాశివుల వారన్నమాట. నేనెంతో కష్టపడి ఆయన కోసం వంట వండాను. కాని ఆయన నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్త నాటకం ఆడుతున్నట్టున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బయటికి వెళ్ళను. అలా పార్వతీదేవి గుడిసెలో భీష్మించుకుని కూర్చుంటుంది.
పార్వతి, ఏం చేస్తే నువ్వు బయటకొచ్చి ఆహారం ఇస్తావో నాకు తెలుసు.
అంటూ మహాశివుడు ఒక్కసారిగా 4 ఏళ్ల పిల్లవాడిలా మారిపోతాడు. గుడిసె బయట భోజనం కోసం ఏడుస్తూ ఇలా అంటాడు.
అమ్మా, చాలా ఆకలిగా ఉంది. ఇకపై నువ్వు చెప్పినట్టుగానే వింటాను. నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను. దయచేసి నన్ను నీ నుండి దూరం చెయ్యొద్దమ్మా.
అలా 4 ఏళ్ల పిల్లవాడిలా మహాశివుడు ఏడవడంతో పార్వతీదేవిలో ఉన్న తల్లి మనసు కాస్త పూర్తిగా కరిగిపోతుంది. వెంటనే సాధారణ స్త్రీ రూపంలో నుండి అసలు రూపంలోకి మారిపోయి బయటకొస్తుంది. అక్కడున్న పిల్లవాడిని చూసి ఇలా అంటుంది. ప్రభు, మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళగలను? మీరు మీ రూపంలోకి రండి. అలా పార్వతీదేవి అడగడంతో మహాశివుడు అసలు రూపంలోకి మారిపోతాడు. పార్వతీదేవి తన కోపాన్ని పూర్తిగా విడిచిపెడుతుంది. అలా మహాశివుడు పార్వతీదేవిని కైలాసానికి తీసుకుని వెళ్తాడు. ఆ పార్వతీదేవి తయారు చేసిన వంటల్ని ఆస్వాదిస్తూ తింటారు.